ఇప్పుడైతే మనం
ఏంటి కోట సొరంగం ఎంత సింపుల్గా కనపడుతుందా అని అనుకోమాకండి. చాలా కష్టపడి తీశానండి వీడియో, చాలా దూరం ప్రయాణం చేశాను. కోట సొరంగాలు చూసారా ఏ విధంగా ఉన్నాయో. రాణి రుద్రమదేవి గారు వీటిలో నుంచి వచ్చేవాళ్ళండి ఆ రోజుల్లో. మామూలుగా ఉండదండి వీడియో అయితే, సూపర్ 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 ఉంటుందండి. లక్ష మంది చూసేదండి వీడియో. కనీసం ఒక వన్ కే లైక్స్ అయితే రావాలి ఫ్రెండ్స్, మిస్ చేయమాకండి. ఇంకొక విషయం ఏంటంటే ఆఖరి రోజుల్లో ప్రతాపరుద్రుడు ఉంటాడు కదండి, ప్రతాపరుద్రుడు, రాజా ప్రతాపరుద్రుడు గారు కూడా ఈ స్వర ఎటువంటి స్వరంగాలలోనే తిరిగారండి. మనం చూస్తున్న స్వరంగం ఎలా ఉంది, మామూలుగా సింపుల్గా అనిపిస్తుందా? ఇది చాలా దూరం ఉంటుంది. అదే మనం చుట్టూ మామూలుగా తెలియకుండా తిరగాలంటే చుట్టూరు ఒక నాలుగైదు కిలోమీటర్ తిరిగి రావాలండి. ఇటు నుంచి అనుకో ఒక్క నిమిషం కూడా అవ్వదండి, అలా పోయి ఇలా రావచ్చు. అంత గొప్పగా ఉండే వాళ్ళ టెక్నాలజీ అనేది. ఈ భూమి కింద నుంచి అయితే కనీసం ఒక వంద అడుగులు కిందకి సొరంగం బేస్మెంట్లు అయితే ఉండొచ్చు, ఇరవై ముప్పై అడుగులు కిందకైతే ఉండొచ్చు. గుర్రాలు ఏనుగులు దూరేంత సొరంగాలు పెద్ద పెద్దవి. ఇవి ఎక్కడి నుంచి ఎక్కడికో ఉన్నాయి తెలుసా, చాలా దూరం ఉన్నాయి. ఇది చూసారా మట్టి కోట, మట్టి కోట సంబంధించి ఇక్కడ సొరంగాలు ఉన్నాయి. ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. ఈ వీడియో మొత్తం మీరు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. చూసారా వాళ్ళ ఆ రోజుల గుర్తులు అనమాట. ఇలాంటి హోల్స్ చేసి రాళ్ళని ఇనుముతో కట్టేవాళ్ళండి, ఇనుమును కరిగించి పోసేవాళ్ళు. ఇప్పుడు మనం సొరంగం చూసుకుందామా? ఇగోండి చూడండి సొరంగాలు ఏ విధంగా ఉన్నాయో. ఈ రాయి ఉంది చూసారా, రాయి చాలా పొడుగా ఉంటుంది. పద్దెనిమిది ఒక పద్దెనిమిది అంగుళాలు రాయండి, ఒకటే పొడుగు. ఆది మానవుల గుహలని చూపించానండి నేను, మన వీడియోలో ఉంది, పెట్టాను చూడండి. సేమ్ అక్కడ ఏవైతే రాళ్ళు ఉన్నాయో అదే విధంగా ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ మధ్యలోనే ఉన్నాయండి. చూడండి, మీరు చెప్తే నమ్మరు. చూడండి అసలు ఎంత లోపలికి ఉందో కనబడుతుందా?
ఇప్పుడు మనం చూసే సొరంగాలు కూడా నక్షత్ర ఆకారంలో ఉంటాయి. కోట కూడా నక్షత్ర ఆకారంలో ఉంటుంది, ఎవరు కనిపెట్టలేరు. ఇది మీకు తెలుసా? ఈ వీడియో పూర్తిగా చూడండి. అందరూ నమస్కారం అండి, నేను మీ సంపత్ని. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నానండి.
ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. స్వరంగాలు అయితే ఏ విధంగా ఉంటాయో, అసలు ఈ కోట లోపల నుంచి బయటికి దారేటు, బయట నుంచి లోపల దారేటు అనేది ఈ విషయాలన్నీ మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను, చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫాలో మీ, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం కోట చూసుకున్నట్టయితే ఎంతో ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరంగా, వాతావరణం చాలా బాగుంది కదండి. వాతావరణం అయితే చల్లగా కూడా ఉంది అప్పుడు. అయితే చాలామంది ప్రశాంతత కోసం వచ్చి ఈ విధంగా కూర్చుంటారు. కానీ ఒకానొకప్పుడు కొన్ని వేల సంవత్సరాల కిందట ఈ యొక్క కోటలో క్షణం క్షణం భయం భయం ఉండేదండి అప్పట్లో. ఎందుకంటారా, లెగిస్తే ఏ రాజు వచ్చి యుద్ధం చేస్తారో తెలియదు, ఏ శత్రువులు వచ్చి మన మీద దండెత్తుతారో తెలియదు. దండెత్తి యుద్ధాలకు వస్తారు కదా కోటను ఆక్రమించుకోవాలని. ఆ రోజుల్లో మన రాజులు కానివ్వండి, సైనికులు కానివ్వండి, చాలా అంటే చాలా మంచిగా పరిపాలన చేసేవాళ్ళు. రాజ్య ప్రజలను అయితే సొంత బిడ్డల్లా చూసుకునేవాళ్ళండి, కన్న బిడ్డలానే చూసుకునేవాళ్ళు. అలాగే ఆఖరి రోజుల్లో ప్రతాపరుద్రుడిది కూడా చాలా పెద్ద చరిత్రే ఉంది. అదేందో తెలుసుకుందాం చూడండి. అప్పటి కాలంలో వారికున్న తెలివితేటలకి కోటను చూసారా, మనం చూడటానికి రాతితో కట్టారు, ఏమీ లేవు అనుకుంటాం. వాస్తవంగా ఏమీ లేవు. సిమెంటు ఇసుక ఏమీ వాడకుండా కోటనైతే నిర్మాణం చేపట్టారు. కానీ దాంట్లో ఇనుమును వాడారండి. తెలుసా మీకు? ఎవరికైనా తెలిసినట్టయితే కింద కామెంట్ రూపంలో తెలపండి. ఇక్కడ చూసిన పెరంగులు ఉన్నాయా? ఆ రోజుల్లో పెరంగులు కూడా వాడేవాళ్ళు. ఎందుకంటే బ్రిటిష్ కాలం ఎంటర్ అయింది కదా, అంటే వాళ్ళు విదేశీయులుగా వచ్చి వ్యాపారాలు చేసుకోవడానికి చిన్న చిన్నగా చిన్న చిన్నగా మన భారతదేశం మీదకి వాళ్ళు ఒక పరిపాలన సాగిద్దాం అనే ఆలోచన వచ్చిన కాడి నుంచి అవైతే వచ్చి ఉండొచ్చు. కోట చూసారా, చుట్టూరు ఎంత బాగుందో. ఎటు చూసుకున్నా కానీ ప్రశాంతమైన వాతావరణం అండి. ఒకప్పుడు రాజ్య ప్రజలతో కలకలలాడుతున్న ఈ కోట ఇప్పుడు శిథిలావస్థలకైతే వస్తున్నాయి. కానీ కొంత అయితే బాగానే ఉంది. చూసారా ఫిరంగులు ఎంత బాగున్నాయో. మీరు ఎప్పుడైనా చూసినట్టయితే కింద కామెంట్ చేయండి. చాలా బరువు కూడా ఉన్నాయి. కోట ముందు భాగానికి అయితే వెళ్దాం. దీన్ని తూర్పు కోట అంటారు. చాలా అంటే చాలా దూరం తిరిగి తిరిగి ప్రయాణం చేసి అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను వెళ్ళేసరికల్లా కోట మీద జనాలు కొద్దిగా ఉన్నారు, చాలా మంది దర్వాజాల మీద స్పీడ్గా దిగేశారు. అమ్మో ఎవరు వస్తున్నారు, వీడియో తీస్తున్నారని.
చూసారా ఆ రోజుల దర్వాజాలు ఏ విధంగా ఉన్నాయో? ఇక్కడ హోల్స్ కనబడుతున్నాయి కదా, అవి కోట దర్వాజాలకి డోర్స్ అన్నమాట. అప్పట్లో డోర్స్ పెట్టుకుంటాం కదా, ఆ డోర్స్ సంబంధించింది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇటు చూడండి, ఇక్కడికిక్కడే చూడండి, అసలు ఎంత నైస్గా, ఎంత స్ట్రాంగ్గా, ఎంతో అందంగా కనపడుతున్నాయి కదా. కోట ఎన్ని కిలోమీటర్లు ఉందో కూడా చెప్పలేము, అంత దూరం అయితే ఉంది. ఏదో మనం వెళ్దాము చూద్దాం వద్దాం అంటే కుదరదండి. ప్రశాంతంగా టైం అయితే స్పెండ్ చేయాలనుకుంటే సమయం చూసుకుని అయితే రావాలండి. ఎంతసేపు కూర్చున్నా మనకైతే ఎలబుద్ధి కాదు ఇక్కడికి వచ్చి ఇవన్నీ తిరిగి చూసుకోవాలని. ఇప్పుడు నేనైతే కోట లోపల ఉన్నాను. దర్వాజాలు చూసారా, అసలు లోన ఎంతో అందంగా ఉన్నాయి. బురుజులు చూడండి, కోట బురుజులు ఏ విధంగా ఉన్నాయో. మనం ఎంత లెక్కపోయినా కానీ వస్తనే ఉన్నాయి, వస్తనే ఉన్నాయి, దర్వాజాలు వస్తున్నాయి, కోట లోపల అందమైన ప్రదేశాలు వస్తున్నాయి. అసలు చూడండి ఆ టెక్నాలజీ అప్పట్లో ఎంత బాగుందో కదా. మీరు ఎప్పుడైనా చూసినట్టయితే ఇలాంటి ప్రదేశాలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కోట అయితే చాలా ప్రశాంతంగా ఉందండి.
చాలా అంటే చాలా బాగున్నాయి. దర్వాజాలు చూడండి, ఇటు నుంచి చూడండి, అటు నుంచి ఒకలాగా ఉంది, ఇటు నుంచి ఒకలాగా ఉంది. ఇటు చూడండి, శత్రువులు కూడా కన్ఫ్యూజ్ అయిపోయేటట్టు ఉన్నాయి కోట గోడలు.
శత్రువుల దుర్భేద్యంగా కట్టిన కోట అండి.
లోపలికి వచ్చి ఎటు పోవాలో అర్థం కాక ఒక వలయంలో చిక్కుకున్నట్టే.
శత్రువుల దుర్భేద్యంగా కట్టిన కోట ఇంత స్ట్రాంగ్గా ఈ విధంగా ఉందనుకుంటున్నారా చూడండి ఫ్రెండ్స్. సమయం అయితే సరిపోలేదండి. నెక్స్ట్ మరోసారి వచ్చినప్పుడు మీకు చాలా మంచిగా అయితే తీసి చూపిస్తానండి నేను. చూడండి కోట దర్వాజాలు ఏ విధంగా ఉన్నాయో కనపడుతుందా? బా చూసిన విఘ్నేశ్వరుడిని పెట్టుకున్నారు అక్కడ కోటకి ఎదురుగా. విఘ్నేశ్వరుడేనా? అవును, విఘ్నేశ్వరుడు అంటే తూర్పు కోట, మధ్య కోట అన్నమాట. తూర్పు కోట ఇది. ఈ హోల్స్ ఉంటాయి కదా, వీటిలో దర్వాజాలకు సంబంధించినవి కింద ఇవి ఏనుగులు సైతం వచ్చినా కానీ ఏది ముట్టడించలేదు. చూడండి కింద పైన ఉన్నాయి హోల్స్, ఇటు కూడా.
ఇనుముతో కట్టిన కోట అండి ఇది. అక్కడక్కడ హోల్స్ చేసి వాటిలో ఇనుము ద్రవాన్ని అయితే నింపేవాళ్ళు. స్ట్రాంగ్గా పటిష్టంగా అయితే తయారై ఉండేది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాయి ఉంది కదా, ఇక్కడ నుంచి ఎలా ట్యాపర్ ఉంది చూసారండి. ఆ పై ఉన్న రాయి కూడా అలాగ అటు నుంచి ట్యాపర్ అనేది పెడతారు. ఇటు మెరక అటు డౌన్, ఇప్పుడు దాని మీద సరిపోద్ది. దీనిపైన అయితే అది వరకు ఉండే ఫ్రెండ్స్, ఇంకా అది తీసేశారనుకుంటా. చాలామంది అయితే ఎక్కి నడుస్తున్నారు అనుకుంటా పైన. కోట బురుజులు చూసారా ఏ విధంగా ఉన్నాయో. బ్యాక్ చూడండి, సైనికులు ఆ యొక్క కోట బురుజుల మీద నుంచి పహారైతే కాసేవాళ్ళండి. ఇంకొన్ని హోల్స్ ఇక్కడ కూడా ఉన్నాయి దర్వాజా సంబంధించి. పైన ఇటు కూడా పైన.
ఈ కోట దర్వాజా చూసారా? ఇప్పుడు పైకి చూపిస్తా చూడండి. అసలు ఎంత నీట్గా ఉందంటే చూడండి. ఆ రోజుల్లో కూడా దర్వాజాలకు డిజైన్లు ఉన్నాయి. ఈ రోజుల్లో చెక్క దర్వాజాలకు డిజైన్లు పెట్టుకుంటాం కదా, ఆ రోజుల్లో అట్లా డిజైన్లు పెట్టుకున్నారు కదా. చాలా అద్భుతంగా ఉన్నాయి.
చాలా పొద్దుపోయింది కదండి, అందుకే మొత్తం అయితే తీయలేకపోతున్నాం.
సండే అయ్యేసరికల్లా కోట అంతా కలకల్లాడుతుందండి. కొద్దిగా ఇబ్బంది అనిపించినా కానీ వీడియో తీసి తర్వాత కొంత అయితే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానండి. చూసారా ఈ ప్రదేశం ఎలా ఉందో? ఆ రోజుల్లో వీటి మీద మరి గుర్రాలు ఉంచేవాళ్ళో లేకపోతే జైలుగా ఉపయోగించేవాళ్ళో తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా అరుదైన ప్రదేశాలు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఏంటో ఎతుకుతుంది అనుకుంటున్నారా? పైకేమో కోట రహస్యాలు ఇంకేమైనా శాసనాలు కనబడతాయని చూస్తున్నాను కోటకు సంబంధించినవి. కిందేమో కోటలో సొరంగాలకు ఉన్న దారులు అవి వెతుకుతున్నాను. మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ఒకవేళ వీడియో కనుక లెంత్ ఎక్కువైనట్టయితే మళ్ళీ పార్ట్ వన్ కానీ పార్ట్ టూ కానీ పెడతానండి. ఇది పార్ట్ వన్ ఇది కదా, పార్ట్ టూ కానీ పెడతానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోకి కనీసం ఒక థౌజండ్ టూ థౌజండ్ లైక్స్ అయితే నేను కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇటు చూసారా దర్వాజా ఏ విధంగా ఉందో?
మరి మీ చేతిలో ఉంది ఈ వీడియో.
పెద్ద హోల్ అండి ఇది, అంటే చాలా
మీకు పెద్ద డోర్ అనుకుంటా, కానీ ఇక్కడ రాయనైతే వెలిగించారు.
కింద చూసారా ఏ విధంగా ఉందో? అంటే ఇక్కడ ఉన్న రాయి లోపలది అనుకుంటా, బయట రాయిని పిలిపించారండి. ఆ రోజుల్లోనే రాజుల కాలంలోనే జరిగి ఉంటుంది, లేదా గుప్త నిధుల కోసమైనా జరుపుండవచ్చు.
ఇప్పుడైతే బయటకు వచ్చి మళ్ళీ కోట పైకి వెళ్ళి అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు నాకు అంత ఆశ్చర్యం వేస్తుందంటే ఎవరు నమ్మలేరండి చూస్తే తప్ప. ఇప్పుడైతే ఎదర కూర్చున్న వాళ్ళు మన ఫ్రెండ్స్ అండి, అంటే కొత్తగా పరిచయం అయ్యారు, మన సబ్స్క్రైబర్స్ అంట.
హాయ్ చెప్పండి అన్న. హాయ్ హాయ్ అన్న. ఇప్పుడు చెప్పండి అన్న. హాయ్ అన్న.
ఇక్కడ కూర్చున్న వాళ్ళలో మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారంట, అందుకనే ఒకసారి అలా పలకరించాను. కోట చూసారు ఎంత అందంగా ఉందో. ఇది పైకి అయితే వచ్చానండి మెట్ల మార్గం నుంచి. అవి మనం మెట్లు అనుకుంటున్నాం, ఆ రోజు సైనికులు కాపలా కాసే ప్రదేశాలు అన్నమాట. ఎంతో ఎత్తుగా ఉండే ప్రదేశాలు చూసి ఆనందించండి. ఇదిగోండి, నేను అంత కింద నుంచి ఇందాక తిరిగింది మొత్తం. ఇప్పుడైతే పైకి వచ్చాను. ఎలా ఉందో చూసి చెప్పండి.
పడ్డారు దీంట్లో. ఎద్దులే పాపం, ఏం ఇంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయో. పగ కొద్దిగా పగలైతే ఎక్కచ్చు అన్న, దీని కొద్ది పగలైతే ఎక్కువ కూర్చోవచ్చు ఛాన్స్ సేపు పైకి. అవును, చాలుండే అది వరకు తిరగటమా లేకపోతే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్స్ ఉంటారుగా. ఏముంది అప్పుడు టెక్నాలజీ, ఏనుగులును అన్నీ ఇప్పుడు చె చెక్క ఉంటాయి కదా. ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి దర్వాజానైతే అటు నుంచి ఇటు దాటాను.
యూట్యూబ్ అలా
యూట్యూబ్ అన్న, సంపత్ తెలుగు ట్రావెలర్ అన్న.
ఏంటి ఛానల్?
హాయ్ చెప్పండి. హాయ్ అన్న.
అక్కడ ఆయన పర్సన్ హాయ్ ఎక్కడ?
హాయ్. సత్తుపల్లి. సబ్స్క్రైబ్ చేయండి,
ఓకే. ఛానల్
సంపత్ తెలుగు ట్రావెలర్. మనమైతే వీడియో తీసుకుంటూ ముందుకు వెళ్తుంటే కొంతమంది అయితే బ్రదర్స్ పరిచయం అయ్యారు. చాలా మంచిగా మాట్లాడారండి, నాకు అది సంతోషంగా ఉంది. ఇలా మనం వెళ్ళేటప్పుడు ట్రావెలింగ్లో మనకి సబ్స్క్రైబర్స్ కలిసి మాట్లాడుతుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ దర్వాజాలు చూసారు ఎంత ఎత్తుకుందో నా వెనకమాల, ఎంతో బరువైన దర్వాజా అని అసలు ఇవి ఎట్లా ఆపానో ఎవరికి తెలియదండి. చూడండి కోట ఎంత అద్భుతంగా కనపడుతుందో. మీకు ఒక జోక్ చెప్పానా, నవ్వుకోమాకండి ప్లీజ్. చీకటి పడుతుంది, చీకట్లోనే కొద్దిగా వీడియోని అలా అలా కవర్ చేసుకుంటూ తీసేసి చూడండి, లైట్ వేసుకుంటూ కొద్దిగా ఏదో కొంచెం తిప్పలు పడ్డానండి, అండ్ నా తప్పుంటే క్షమించండి. ఇప్పుడు మనం సొరంగాలు ఎటు ఉన్నాయో ఎత్తుక్కుంటూ వెళ్ళి సొరంగాల దగ్గరికి అయితే వెళ్ళి సొరంగాలని చూపిస్తా దగ్గరుండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వెళ్ళిపోదామా? రెడీయా? చూడండి.
వీడియో ఎవరితో పెడతా అనుకున్నా నేను. ఎవరు? బు- ప్ర-
Hi hi
Hi.
Sampath Telugu traveller.
చీకటి పట్టడం వల్ల అయితే కొద్దిగా తీసానండి.
కోట బురుజులు చూసారా ఏ విధంగా ఉన్నాయో? శత్రువుల నుంచి ప్రజలని, కోటలో ఉన్న రాజుల్ని, రాజు కుటుంబాలని, కుటుంబీకుల్ని రక్షించడం కోసం అలాంటి బురుజుల మధ్యలోంచి సైనికులు అయితే కాపలా కాసేవాళ్ళండి ప్రాణాలు తెగించి. అలానే ఆ సందుల్లో ఉన్న గ్యాపులు ఉంటాయి కదా రౌండ్గా మధ్యలో, వాటిలోనేమో కాగడాలు పెట్టుకుని కాపలా కాసేవాళ్ళు వీటిల్లో బురుజుల్లో. నెక్స్ట్ శత్రువులు మన మీద దాడి చేయకుండా వీళ్ళు ముందుగానే విల్లులు, బాణాలు వాటితో ముందే అలర్ట్ అయ్యి యుద్ధానికి రెడీ అయ్యేవాళ్ళండి పైనుంచే. ఇప్పుడు మనం సొరంగాలు చూద్దానికి వెళ్తున్నాం. ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. ఒకవేళ వీడియో కనుక లెంత్ అయితే అదేనండి, లెంత్ ఎక్కువైతే కనుక నెక్స్ట్ పార్ట్ టూ కింద తీసి పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాకా ఈ వీడియోని చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. మరొక వీడియోతో కలుద్దాం.